అయిపోయింది మసాలా ఉప్మా అయితే. చూడండి.
ఏం చేస్తున్నావు?
ఉప్మా.
కొంచెం చూపిస్తారు?
చూపిస్తాము రండి. మసాలా ఉప్మా.
ఓకే.
ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాం, కనిపిస్తుందా?
కనిపిస్తుంది బాగా.
నా ముఖం కాదు.
దీన్ని
ఒకటి ఉల్లిపాయ, ఒక టమాటా కట్ చేసి పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేస్తున్నా.
చాలా అందంగా ఉంది.
నువ్వు తినవా?
తింటాను అందుకనేసి కదా వాటికి కాంప్లిమెంట్ ఇస్తున్నాను, చాలా అందంగా ఉన్నాయి అనేసి.
ఓహోహో. కొంచెం నూనె వేసుకొని
వేసుకొని
ఒక చిన్ని బంగాళదుంప.
అసలు ఎందుకు అది మధ్యలో?
ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది.
నిజమేనా?
ఒకసారి మీ నాన్న బయట నుంచి ఉప్మా తీసుకొచ్చాడు. అసలు నాకు ఉప్మా అంటే ఇష్టం లేదు, కానీ మీ నాన్న తీసుకొచ్చాడు కదా మసాలా ఉప్మా. అప్పుడు ఎంత బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. అందులో బంగాళదుంప ఉంది. ఇది చిన్నిగా అలాగా చిన్న చిన్నగా.
కానీ నాకు అర్థం బంగాళదుంప ఉన్నట్టు అనిపించలేదు అందులో.
అదే కదా స్పెషల్.
మ్యాజిక్.
ఇలాగ కట్ చేసి వేసేసుకోవాలి. దీంతో పాటు ఇది కొంచెం మెత్తగా అయిపోతాయి కదా, కనిపించదు అనమాట. కట్ చేసేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా డబ్ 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 సౌండ్ వస్తుంది బాబు. స్టవ్ చేస్తాం, త్వరగా మగ్గిపోద్ది. కొంచెం సాల్ట్ వేసుకుందాం, ముందే సాల్ట్ వేసేసుకుందాం. ఇది ఒక 2 నిమిషాల్లో మగ్గుతుంది. మూత పెట్టేసాం అనుకో, త్వరగా మగ్గిపోద్ది.
గైస్, మీకు ఒక ఖజానా చూపిస్తున్నాను.
ఏయ్ పరువు తీకే. అందరూ అలాగే పెడతారు మా ఖాళీ డబ్బాల్లో కరివేపాకు కొత్తిమీర అలాగే పెడతారు.
అవునులే, చాక్లెట్లు కూడా అప్పుడప్పుడు పెట్టాలి లోపల. ఏంటిది?
తినేద్దామనే.
తినేద్దామనే.
సరే సరేలే.
Okay, let's continue.
అంగదులు పెట్టాం, మగ్గిపోయింది ఇది. ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి లేకపోతే బాగోదు, పచ్చిమిర్చి ఉండాలి. ఇలా కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలు. మీరు కారం ఎంత తింటే అంత. 2 సరిపోతాయి.
కొంచెం ఎక్కువ వెయ్యి.
కొంచెం కారం వేస్తాను కదా చాలు.
పర్లేదు, అయినా వెయ్యి, తగలవు కదా.
ఏంటి తగలాలి?
కిక్ ఉండాలి తింటే.
చాలా.
నొర్మి ఉన్నదే చెప్తున్నాను నేను.
ఇదిగో కొన్ని పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం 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 వేసుకోవాలి, మరి ఎక్కువ కాదు.
పోపులు,
సాయి మినపప్పు వేసుకుంటారు, నా దగ్గర ఇప్పుడు లేదు సాయి మినపప్పు, అందుకే నేను వేయట్లేదు. ఉంటే వేసుకోవచ్చు, ఓకేనా? ఇది కొంచెం ఒక్క ఇలా కలిపి మనం ఇందులోనే కొంచెం మసాలా కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
గరం మసాలా
అల్లం వేసుకుంటారు, నేను వెరైటీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇదిగో బాగుంటుంది.
బాగుంటుంది గైస్ చేస్తే.
అల్లం ఉంటే అమ్మాయి తీసేస్తారు మీరు, అందుకనేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నా. ఇలా కలుపుకొని
చూడడానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత ఉందో.
కొంచెం పసుపు, లైట్గా కారం కూడా వేసుకుందాం, బాగుంటుంది.
లైట్గా ఇంటి ఎక్కువ వేయాలి,
ఏ పచ్చిమిర్చి వేసాను చాలు, లైట్గానే వేయాలి, ఎక్కువ వేయకూడదు.
తప్పది.
ఏం తప్పు, కడుపు నొప్పి వస్తుంది, అలా వేయకూడదు.
మసాలా ఉప్మా అన్నప్పుడు మసాలాగానే ఉండాలి.
మసాలా పచ్చిమిర్చి వేసాను కదా.
అది మనం ఎలాగో పక్కకు పెట్టేస్తాము.
ఆహా లేదు,
ఏంట్లేదు ఉంది.
కొంచెం అంతే చాలు.
ఇంకొంచెం.
వద్దమ్మా.
జస్ట్ ఇంకొంచెం.
బాబోయ్, పిల్ల కారం తినేస్తుంది, చాలు.
చాలా ఎక్కువేస్తావు నువ్వు, వేసినట్టే కూడా కనిపించట్లేదు అందులో. చూడండి గైస్, పోను.
పోవే. ఇలా కలిపేసుకోవాలి.
చూసారా గైస్ ఎంత తక్కువ కారం వేశారు?
చాలమ్మా, ఎక్కువ తినకూడదు అసలు కారం. మామూలుగా కూరలోనే ఎక్కువ వేసేస్తాను కారం నేను.
ఏం ఎక్కువ వేయాలి అంటారు అంతే. మేము కారం ఎక్కువ తినేవాళ్ళం అనమాట.
వాటర్ పోసుకోవాలి. వాటర్ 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 వేసేసి.
మామి, నాకు ఇప్పుడు ఒక చాలా పెద్ద డౌట్ వచ్చింది.
ఏంటి బేటా? ఏంటో అది?
ఉప్మా లేకుండా ఉప్మా ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ముందు నీళ్ళు మరగాలే.
ఆహా, ఓకే.
అమ్మో, నీకు వంట వంట చేయమని చెప్తే ఇంకా తగలెట్టేస్తావేమో.
అంటే ముందు నీటిలో ఉడకబెట్టుకొని దాని తర్వాత మసాలాల్లో వేపుతారేమో.
అచ్చా, నేను చేసి చూడు.
నేను అనుకుంటున్నాను అలాగా.
అనుకుంటాను, చేద్దు గల్లి తర్వాత.
అంటే మ్యాగీ కూడా అలాగే చేస్తారు కదా.
మ్యాగీ వేరు, ఈ ఉప్మా వేరు. ఇది కొంచెం నీళ్ళు మరిగిన తర్వాత ఈ నూక వేసామనుకో వెంటనే ఉడికిపోద్ది. ఇది ఉడికించి నీళ్ళు నీ దగ్గర నేర్చుకోవాలి బాబు అంట.
మామి, నిజం చెప్తున్నాను గైస్, ఫ్యాక్ట్, నేను మంచి వంటగత్తెని.
ఏంటి బేటా? ఏం కట్టే?
వంటగత్తె, మంచిగా వంట చేస్తా.
అమ్మో, ఉప్పు సరిపోలేదు బాబా, ఉప్పు వేసుకోవాలి.
అసలు ఉప్పేస్తున్నావు ఏంటి ఈ మధ్యన?
వేస్తున్నాను వేస్తున్నాను. మరి ఉప్పు ఎక్కువ తినకూడదమ్మా, ఉప్పు ఎక్కువ తింటే బీపీ పెరిగిపోద్ది, థైరాయిడ్ వచ్చేస్తుంది.
అవును, అలా అనేసి ఉప్పు లేని కూడా తినకూడదు కదా.
పంచా?
పంచ కాదు, ప్యాంట్ వేసుకున్నా.
సర్లే,
This is our non silly, sorry, silly non humorous jokes.
కొంచెం బాగా మరగాలి ఇది. బాగా మరిగి మరిగి మరిగిన తర్వాత ఆ నూకేసి కలుపుకోవాలి. కొంచెం ఇది పలచగా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా ఉంటే బాగోదు.
అది నాకు ముందు నుంచి తెలుసు మామీ. యా,
సెట్ అయ్యి పంచుల మీద పంచులు వేస్తున్నావు నువ్వు.
నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. దీన్ని అయితే ఏ విధంగానూ పంచాను నేను, ఎందుకంటే అది నాకు ముందు నుంచి తెలుసు. Because నేను పెద్ద వంటగత్తిని.
ఏమే అస్తమానం అలా అనకే, నిజం అనుకుంటారు. వంటగత్తి అట్ట వంటగత్తి.
వంటగత్తి అంటే ఏంటి?
పెంట పెంట చేస్తావు వంటగదిలో వచ్చి.
కాదు, నేను మంచిగా వండుతాను కాబట్టి వంటగత్తాను అనుకుంటున్నాను నేను.
వద్దు, నీకు రాని భాష మాట్లాడుకోమ్మా,
ఏమైంది?
వద్దు. షెఫ్ అను, బాగుంటది కొంచెం.
నేను పెద్ద కుక్ని.
సర్లే, అది ఉడుకుతుంది, ఈలోగా ఆఫ్ చేయి, తర్వాత మళ్ళీ ఆన్ చేద్దాం.
సో దీనికి దిష్టి తీస్తున్నాను గైస్.
ఇందుకే అలా ఫోన్ ఒక వీడియో తీయమంటే ఇన్ని తిప్పలు పెడతారే బాబు.
దీన్ని దిష్టి చేసి ఇలా పెట్టాలి.
మరిపోయింది బాగా. ఇప్పుడు ఈ నూక వేసేసి కలిపేయడం.
గైస్ చిన్న చేంజ్, మధ్యలో కరివేపాకు కూడా యాడ్ అయింది.
మర్చిపోయాను, కరివేపాకు ఇందాక వేయడం మర్చిపోయాను మాటల్లో. ఇప్పుడు వేసాను, ఇందాకలే మరుగుతున్నప్పుడు వేసేసానులేండి. నూక కలిపేసాను.
వేసుకుంటున్నాం మన పొడి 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 ఉప్మా.
పొడి పొడి ఉప్మా కాదు, పలచగా చేయాలి ఇది.
అదేలే, ఏదో ఒకటి చెప్తున్నాను కదా, ఇంకెందుకు. గైస్ చూడడానికి హలీంలా కనిపిస్తుంది. I mean కొంచెం టెక్స్చర్ అలాగా భలేగా క్రేజీ.
ఫ్లేమ్ తగ్గించుకోవాలి బాగా, లేకపోతే ఇది తుప్పు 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 అని పైకి తేలుతుంది ఇది. బుడగ బుడగ.
చాలు ఇంకా ఆపే.
ఆ కలిపే, లేకపోతే ఉండలు ఉండలు చుట్టేస్తుంది ఇది.
అవునులే, మరీ అంత గట్టిగా కూడా చేయకూడదు.
గట్టిగా అవుద్దిలే, పలచగానే అవుద్ది.
ఆపే అయితే ఇంకా.
ఫ్లేమ్ తగ్గించేసాను కదమ్మా.
గైస్ సో మసాలా ఉప్మా చాలా గుమ్గుమ్లు ఆడిపోతుంది అనమాట. గుమ్గుమ్లు ఆడిపోతుంది.
ఇప్పుడు అర్జెంట్గా ఆపే.
అయిపోయింది అయిపోయింది.
ఏంటి అయిపోయిందా?
వండేసానే.
ఆహా, ఓకే.
అయిపోయింది మసాలా ఉప్మా అయితే. చూడండి, పలచగానే ఉంది, మరి గట్టిగా లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏదో సరదాగా నా పాపతో నేను కబుర్లు చెప్పుకుంటూ వండేసాను ఇలాగా. ఓకేనా? Bye bye, take care.